KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పుట్టపర్తి స్వతంత్ర అభ్యర్థి కదిరిసాని వేణుగోపాల్ విస్తృత ప్రచారం. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులు ఒకరిని మించి మరొకరు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఓ సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వేణుగోపాల్ పుట్టపర్తి నియోజకవర్గం నుంచి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కీలక పార్టీలైన వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో నెలకొన్న గట్టి పోటీతత్వాన్ని ఎదుర్కొని ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమడుగురు నుంచి పుట్టపర్తి వరకు ఆరు మండలాల్ని టచ్ చేస్తూ ఎయిటీకే పాదయాత్ర చేపట్టిన స్వతంత్ర అభ్యర్థి వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతూ గతంలో పాలించిన రెండు పార్టీలు కూడా రైతులకి, యువతకి అన్యాయమే చేశాయని తెలిపారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గ అభివృద్ధికి కూడా తూతు మంత్రంగానే జరిగిందన్నారు. ప్రజలు కార్పొరేట్ స్థాయి వాళ్ళని గెలిపిస్తే కార్పొరేట్లు మాత్రం కార్పొరేటర్లు మాత్రమే కానీ ఒక సామాన్యుడిని గెలిపిస్తే ప్రతి సామాన్యుడు అభివృద్ధి చెందుతారని అన్నారు. ఈ ప్రచారంలో ప్రజలు నాకు అడుగడుగున ఆదరణ చూపిస్తుండటంతో ఈసారి పుట్టపర్తి ఎమ్మెల్యేగా ఒక సామాన్యుడు గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కావున తన గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని, గెలిపించాలని ప్రజల్ని కోరారు.
వేణుగోపాల్.
జై జై కదిరిసాని వేణుగోపాల్. గ్యాస్ సిలిండర్ గుర్తుకే మన ఓటు.
గ్యాస్ సిలిండర్ గుర్తుకే మన అందరి ఓటు.
మన ఓటు గ్యాస్ సిలిండర్ గుర్తుకే.
మన ఓటు పుట్టపర్తి నియోజకవర్గానికి కదిరిసాని వ్యక్తులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చేందుకు కృషి చేస్తా.
ప్రతి మండలంలో ఒక కంపెనీ పెట్టిస్తా.
ప్రతి మండలంలో
ఏ విధంగా కార్యక్రమం చేస్తా.
ప్రతి మండలం పల్లెలో స్థలం లేని వారికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టే కార్యక్రమం చేస్తా.
కుల వృత్తుల వారికి రుణాలు ఇప్పిస్తా.
గొర్రెలకు లోన్ ఇప్పిస్తా.
పుట్టపర్తి నియో
కుటుంబం కోసం, అన్నదమ్ముల కోసం పరితపించే విధంగా మార్పు తీసుకుని వస్తా.
గుడులు, మసీదులు, చర్చిలకు ప్రత్యేక నిధుల ద్వారా రైతులకు సబ్సిడీ ఎరువులు ఏర్పాటు చేయిస్తా.
ఇస్తా. వేణుగోపాల్.
జై జై కదిరిసాని వేణుగోపాల్. గ్యాస్ సిలిండర్ గుర్తుకే మన ఓటు.
Gas cylinder.
కదా
సామాన్యులు కూడా వేద్దామని చెప్తాను.
సామాన్యులు కోటేస్తే ఏదో పాపం పుణ్యమంటారు, మంచిగా.
బాగా
అది కష్టం తప్పాలంటే ఖచ్చితంగా.
కష్టము, వాళ్ళ కష్టం రైతులు అన్నాక.
అయ్యయ్య దయచేసి.
పుట్టపర్తి నియోజకవర్గం ఎలా అభివృద్ధి పరచాలో నా దృష్టిలో ఉంది. పుట్టపర్తి నియోజకవర్గం ప్రపంచ స్థాయిలో నిలపాలన్న ఆశ, ఇక్కడ నిరుద్యోగులు నిర్మూలించాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా పుట్టపర్తిలో పుట్టపర్తి ప్రశాంతి నగరాన్ని ప్రశాంతంగా ఉంచాలని నేను కోరుకుంటున్నా. పుట్టపర్తిలో ఎలాంటి గలాటలు జరగకుండా, పుట్టపర్తిలో ఎలాంటి అల్లర్లు జరగకుండా, దౌర్జన్యాలకు పాల్పడకుండా ప్రశాంతంగా జరపాలని నా కోరిక. భగవాన్ సత్యసాయి బాబా కలలు నెరవేర్చాలన్న ఆశయం ఖచ్చితంగా నెరవేర్చా. భగవంతుడు ఆ శక్తి, ఆ ధైర్యం నాకు ఇస్తాడని మనసారా కోరుకుంటున్నా. నేను పడ్డ కష్టం ప్రతి సామాన్యుడు పడకూడదని నా ఆశయం. ప్రతి యువకుడు బాధపడకూడదని, నా తమ్ముళ్ళ లాంటి వాళ్ళు చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఆశయాలందరినీ నా దృష్టిలో ఉన్నాయి, నా గుండెల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి సామాన్యుడికి దగ్గర కావాలని నేను ఈరోజు రాజకీయంలోకి వచ్చిన. ఖచ్చితంగా రాజకీయంలో ఉంటా. ఈరోజు నుంచి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటా. ప్రజాసేవ కోసం నా జీవితం అంకితం చేస్తా. ప్రాణాలైనా ఆయన పెంచడానికి ప్రజాసేవ కోసం నా జీవితం అంకితం. ఈరోజు దాదాపు అమడగూరు నుంచి స్టార్ట్ అయ్యి ఎనభై కిలోమీటర్లు ఎప్పుడు తిరిగి కని విని ఎరగని విధంగా నేను ఈరోజు పాదయాత్ర చేస్తున్నా. ఏ నాయకుడు చేయనటువంటి పాదయాత్ర నేను చేస్తున్నా. ఖచ్చితంగా ప్రజల్లో నాకంటూ గుర్తింపు వస్తుంది. ప్రజలు నన్ను గౌరవిస్తారు. ఖచ్చితంగా ప్రజలు నా వెంట ఉంటారు. ప్రజలు ప్రజలు నమ్మకం నమ్మకం కల్పించారు కాబట్టి నేను బయటకు వస్తున్నా. ట్వంటీ ఫోర్ అవర్స్ అంబులెన్స్ అన్న అందుబాటులో ఉంటుందో లేదో తెలియదు కానీ నేనైతే ప్రజాసేవ కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటా. ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తా. హెల్ప్ లైన్ నెంబర్ అని ఒకటి పెట్టినా, eight five double zero six three six seven eight nine అని ఒక నెంబర్ పెట్టుకున్నా. చిన్న ఉదాహరణ, ఒక ఆటో డ్రైవర్ బాగుంటే ఒక నలుగురు ముగ్గురు ప్రాణాలు రక్షించగలుగుతాడు. ఒక డాక్టర్ పది మందికి ఉపయోగ ఉపయోగలుగుతాడు. ఒక రైలు తోలే వ్యక్తి అయితే ఒక వెయ్యి మందికి కాపాడగలుగుతాడు. బస్సు తోలే వ్యక్తి అయితే ఒక యాభై మందికి కాపాడగలుగుతాడు. అదే ఒక రాజకీయ నాయకుడు బాగుంటే ఖచ్చితంగా కొన్ని కోట్ల జీవితాల ఆశయాల్లో ఆశయాలు నిర్మించవచ్చు. ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు వెలుగులు నింపచ్చు అనే ఆశయంతో బయటికి నేను వస్తున్నా. ఆ మేనిఫెస్టో రైతులకు సాగునీరు అందించాలా, రైతులకి ఉచిత సబ్సిడీ పనిముట్లు ఇవ్వాలా, రైతులకి చెరువులకి జలకలు అందించాలా, నిరుద్యోగులు నిర్మూలించాలా, ఆరు మండలాల్లో ఆరు కంపెనీలు పెట్టాలని నా కాన్సెప్ట్ ఉంది. ఖచ్చితంగా ఆరు మండలాల్లో ఆరు కంపెనీలు పెడతా. ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడతా, నిరుద్యోగులకు ఉపయోగపడతా, సామాన్యునికి ఉపయోగపడతా. ఈరోజు మీరు చూస్తుంటారు చాలామంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాంటి సమస్యలు లేకుండా ఉండొచ్చు. ప్రతి సమస్య ఎదుర్కొన్నాను నేను. చిన్నప్పటి నుంచి సమస్యలతోనే బయటకు వచ్చిన. ఆ సమస్యలు అంటే ప్రతి సామాన్యుడు తట్టుకోలేరన్న. యూత్ అనేది యూత్ నాలాంటి వాడు యూత్ బయటికి రాకపోతే చాలామంది ముగ్గిపోతారన్న. అందుకే నేను యూత్ కోసం వాళ్ళ గుండెల్లో ధైర్యాన్ని నింపడం కోసం వాళ్ళ గుండెల్లో గట్టిగా పునాది వేసి నిర్మించాలని నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన. యువతను మధ్య మధ్యలోంచి బయటికి తీసుకొస్తా. ఎమ్మెల్యే అంటే ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండాలన్న, అది ఎమ్మెల్యే అంటే. కానీ ఈరోజు చూస్తుంటే ఎమ్మెల్యేలు వాళ్ళు అందుబాటులో కూడా ఉండరు. ఏదో ఫోన్ చేసినా దొరకరు. కనీసం ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉన్నప్పుడే ఎమ్మెల్యే. నువ్వు సామాన్యుడికి అందుబాటు కానప్పుడు వాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకొని నువ్వు దగ్గర చేసుకొని వెళ్ళిపోతే నీకేమన్నా? ఈరోజు డబ్బులు తీసుకొని మద్యం ఇస్తున్నారు. డబ్బులు డబ్బులు మద్యం ఇస్తారంటే ఏమన్నా మీకు అర్థం? సామాన్యుడు మాలాంటి వాళ్ళు పంచల్లా, మీరు పంచుతారంటే మీరు సామాన్యులకు సేవ చేసింది ఏమి నేను అడుగుతున్నా. సేవ కరెక్ట్గా చేసింటే డబ్బులు మద్యం ఎందుకన్నా మీకు?
సేవ చేయలేదు కాబట్టి కదా మీరు, అందుకు వాళ్ళు పంచుతారు. అలాంటి మద్యం డబ్బుకు లొంగద్దండి. ఖచ్చితంగా సామాన్యునికి ఓటేయండి, సామాన్యుని గెలిపించండి. ఒకరు వంద, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇచ్చేది కాదన్న, మీ జీవితాంతం వెలుగులు నింపాలని నా ఆశయం. వెయ్యి రెండు వేలు ఇస్తే పద్దెనిమిది వందల అరవై ఐదు రోజులు, పద్దెనిమిది వందల అరవై ఐదులో రెండు రూపాయలు పెట్టుకునే మూడు వేల చిల్లర ఒక దానికి అవుతుంది. వాళ్ళు అట్లా కూడా ఇవ్వలేదన్న. నాయకులు అందరికీ డబ్బులు ఇచ్చేసి వాళ్ళు మేపుకుంటారు. మేము సామాన్యుడికి డబ్బు చేరడం లేదు. ఖచ్చితంగా సామాన్యుడు అనేవాడు ఓటు వేస్తే ఖచ్చితంగా సామాన్యుడే గెలుస్తాడన్న. నియోజకవర్గ ప్రజలందరికీ నేను ప్రమాణం చేస్తున్నా, నాకు ఓటు వేస్తే ప్రజలకు ఎప్పుడు నిండు నా ఊపిరి ఉన్న రోజులు నేను ప్రజల కోసం సేవ చేస్తా. నా ఆశయం అంతా భగవాన్ సత్యసాయి కళలు నెరవేర్చాలని, ఆయన ప్రేమ, శాంతి, దైవం ఎట్లా ప్రపంచానికి నేర్పించినాడు, ఖచ్చితంగా ఆ విధంలోనే ప్రేమ, శాంతి విధంగా మీ అందరి ముందర మీడియా ప్రమాణంగా ప్రమాణం చేస్తున్నా. ఖచ్చితంగా ప్రజాసేవ అందుబాటులో ఉంటా. నాకు నన్ను పుట్టించిన నా తల్లిదండ్రుల సాక్షిగా, నన్ను నమ్మిన నా మిత్రుల సాక్షిగా, నన్ను నాకు చదువు నేర్పిన గురువుల సాక్షిగా, నేను నడిచి భూ భూదేవి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో నేను ఖచ్చితంగా సాయం చేస్తా, అందుబాటులో ఉంటానన్న. గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తన్నా, ఆ గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేయండి, సాయం చేయండి, ఖచ్చితంగా మీ ఇంటిలో పాది గెలిపించండి.